విజయవంతమైన స్పెషల్ ఓపీఎస్ వెబ్ సిరీస్ రెండో సీజన్ రిలీజ్ తేదీలో మార్పులు జరిగాయి. ముందుగా ప్రకటించిన తేదీ కంటే వాయిదా పడి, జూలై 18న జియో సినిమాలో ప్రసారం కానుంది. గతంలో ఓటీటీ ప్రియులను ఆకట్టుకున్న వెబ్ సిరీస్ స్పెషల్ ఓపీఎస్ 2020 మార్చిలో తొలి సీజన్ రిలీజ్ కాగా, ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఆ తర్వాత 1-5 పేరుతో ఓ 4 ఎపిసోడ్స్ కూడా రిలీజ్ చేశారు. దాదాపు ఐదేళ్ల గ్యాప్ తర్వాత మరోసారి ఓటీటీ ఆడియన్స్ను అలరించేందుకు వస్తున్నారు. ఇటీవలే స్పెషల్ ఓపీఎస్ సీజన్ -2 ట్రైలర్ విడుదల చేసిన మేకర్స్ స్ట్రీమింగ్ డేట్ను కూడా ప్రకటించారు. జూలై 11 నుంచే స్ట్రీమింగ్ కానుందని తెలిపారు. అయితే తాజాగా మేకర్స్ స్పెషల్ ఓపీఎస్ -2 వెబ్ సిరీస్ను వాయిదా వేస్తున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా కొత్త స్ట్రీమింగ్ తేదీని కూడా రివీల్ చేశారు. ఈ నెల 18 నుంచి వెబ్ సిరీస్ అందుబాటులోకి వస్తుందని మేకర్స్ వీడియో ద్వారా తెలిపారు. కొన్నిసార్లు అన్ని మనచేతుల్లో ఉండవని, అందుకే వాయిదా వేయాల్సి వచ్చిందని నటుడు కేకే మేనన్ పేర్కొన్నారు. మరికొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదని ఆడియన్స్ను కోరారు. ఈసారి అన్ని ఎపిసోడ్స్ ఒకేసారి స్ట్రీమింగ్ చేస్తామని తెలిపారు. కాగా, ఈ వెబ్ సిరీస్లో కేకే మేనన్, కరణ్ థాకర్, వినయ్ పాఠక్, విపుల్ గుప్తా కీలక పాత్రలు పోషించారు. స్పై యాక్షన్ జోనర్లో వచ్చిన ఈ సిరీస్ రెండో భాగానికి నీరజ్ పాండే దర్శకత్వం వహిస్తూనే నిర్మాతగానూ వ్యవహరించారు. హిమ్మత్ సింగ్, అతని టీం ఈసారి ఏఐ, సైబర్ క్రైమ్ నుంచి భారత్కు ఎదురయ్యే సవాళ్లతో పోరాటం చేయనుంది. ఈ ఆసక్తికర వెబ్ సిరీస్ జూలై 18 నుంచి జియోహాట్ స్టార్లో సిరీస్ స్ట్రీమింగ్ కానుంది. రెండో సీజన్లో సయామీ ఖేర్, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్లు కూడా ఉన్నారు. చివరగా, స్పెషల్ ఓపీఎస్ 2 వాయిదా పడినప్పటికీ, జూలై 18న జియో సినిమాలో ప్రేక్షకుల ముందుకు రానుంది. కొత్త తేదీతో మరింత ఆసక్తికరంగా ఉండబోతుందని భావిస్తున్నారు.